ఉపాధ్యాయులను గౌరవిస్తున్నామనే ప్రశ్నతో ప్రారంభం కావటం రాముని గురుభక్తి ఎలాంటిదో అర్థమవుతుంది. నేటి పాలకులు ఈ సర్గ అర్థం చేసుకుంటే చాలా మంచిది. అది రామరాజ్యం అంటూ చంకలు కొట్టుకోవడం, నేరం చేసిన వాళ్ళకి తగిన దండన లేకపోతే హింసా ప్రవృత్తి పెచ్చరిల్లుతుంది. నేటి రాజకీయాల్లో జరిగే తంతిది. జాతిని తీర్చిదిద్దవలసిన ఉపాధ్యాయులు విజ్ఞులు, సత్ప్రవర్తకులు కావాలి. అందరూ ఉపాధ్యాయ వృత్తికి అర్హులు కారు. ఇప్పుడు జరిగేదంతా వ్యతిరేకమే. డిగ్రీలతో పాటు ఆత్మగుణాలు ఉండటం ముఖ్యం. రామరాజ్యంలో ఏ విభాగానికి చెందిన వారైనా సరే ఎలా ఉండాలో రాముడి ఖచ్చితంగా స్వర్గంలో సూచించాడు. అన్నిటికీ మూలం ధర్మం. అదే ఘంటాపథంగా చెప్పండి. రామాయణం కథా ప్రధానం అనుకుని చదివితే ప్రయోజనం లేదు. ధర్మం యొక్క లోతుపాతులు తెలుసుకున్నప్పుడే అది చదివినట్లు అవుతుంది. ధర్మాచరణం కపటం పనికిరాదని భాగవత సూక్తి. దానికి కావలసిందల్లా త్రికరణ శుద్ధి. అప్పుడే ప్రజలు అభ్యుదయం నిశ్రేయసములు కలుగుతాయి. ధర్మాచరణలో ఆసక్తి పట్టుదల ఉండాలని చెప్పడానికి జాబాలి మహర్షి రాముని పరీక్షించాడు. నాస్తికత్వాన్ని ప్రతిపాదించాడు. ధర్మం గిరిం గిర్మం అని కూర్చో కూర్చుండే సుఖపడలేం. చక్కగా రాజ్యసుఖం అనుభవించు. ప్రాణం పోయిన తర్వాత ఏం జరుగుతుందో ఎవరికి తెలుసు అంటూ జాబాలి రాముణ్ణి అధర్మ మార్గంలో నడిపి రాజ్యపాలన చేయవలసిందిగా బోధిస్తే రాముడు ఆ బోధకు లోను కాలేదు. పైగా సర్వం సత్యే ప్రతిష్టం అంటూ పిత్ర పిత్రాజ్ఞాపాలన చేస్తే ఇలాంటి సత్యధర్మాలను గొప్పదనం గురించి వివరించి జాబాలి నాస్తికవాదాన్ని ఖండిస్తాడు. సత్యాన్న ప్రమదితవ్యం ధర్మాన్న ప్రవృత్తవ్యం అని వేదం శాసిస్తుంది. ఆ వేదమే రామాయణ రూపంలో ఆవిర్భవిస్తే ధర్మమే రామచంద్రుడిగా ఆవిర్భవించాడు. దేనికైనా విశ్వాసం సత్యాన్వేషణ చేసినప్పుడే జాతికి ప్రయోజనం చేకూరుతుంది. అందుకు వేదం మీద విశ్వాసం ఉండాలి. అదే ప్రధానమైన యోగ్యత. స్వస్తి. శ్రీకాంతాయ కళ్యాణ ధేయనిధేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం భగవాన్ మంగళం గుణసందవే మంగళం గరుడధ్వజ. శ్రీకాంతాయ కళ్యాణ ధేయనిధేద్రం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాస.